ఈ ఇద్దరిలో గౌతమి ఎవరు, గాయత్రి ఎవరు? ఈ అక్క చెల్లెలిద్దరూ ఒకేలా ఉన్నారు. ఎవరు ఎవరో చెప్పడం ఊళ్ళో వాళ్లకే కాదు, ఇంట్లో వాళ్లకు కూడా కష్టమే. ఆ ఊరు వెళ్తే తికమక, కవలలను పోల్చుకోలేక మకతిక. ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలంలోని వడ్డాడి ట్విన్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్. ఇక్కడ అడుగు పెడితే హాయ్ బ్రదర్స్ అంటూ కవలలు స్వాగతం పలుకుతారు. ముద్దు ముద్దుగా కనిపించే చిన్నారులు, కండ్లను మాయచేసే కవలలు మన ముందు కనిపిస్తారు. ఇదిగో ఇక్కడ చూస్తున్నారే, వీరే వాళ్లంతా.
మరి ఇద్దరు సేమ్ ఉంటారు కాబట్టి పక్కింటోళ్ళు కానీ ఎక్కడ కానీ ఏర్పాటు చేయరు. గాయత్రిని గౌతమి అంటారు, గౌతమిని గాయత్రి అంటారు. మరి మా ఊళ్ళో వెళ్ళినా కానీ ఎక్కడ పోయినా కానీ కన్ఫ్యూజ్ అవుతారు పబ్లిక్. చిన్న ఆమె తెలియదు, పెద్ద ఆమె తెలియదు, ఎవరిని పిలుద్దామని అర్థం కాదు అందరికీ పాపం. ఇట్లా కన్ఫ్యూజ్ చాలా అవుతారు.
ఒకే రూపం, ఇద్దరు పిల్లలు, ఎవర్ని చూస్తున్నామో అర్థం కానంత అయోమయంలో పడేస్తారు ఈ విలేజ్ ట్విన్స్. ఈ కవలలు ఒకే డ్రెస్ వేసుకుంటే ఇంట్లో పేరెంట్స్ కు కన్ఫ్యూజన్, బయటకు వెళ్తే గ్రామస్తులకు అయోమయం. ఇక స్కూల్లో టీచర్స్ కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. వీళ్ల పేర్లు కూడా విరాట్, విశాల్, గౌతమి, గాయత్రి, హర్షిత్, వర్షిత్, కావ్య, దివ్య, అలేహా, సలేహా, ప్రత్యక్ష ప్రణాళిక, రామ్ లక్ష్మణ్, రామన్న, లచ్చన్న ఇలా పది మందికి పైగా కవల పిల్లలున్నారు. వీరిలో ప్రత్యక్ష ప్రణాళిక వయసు పదేళ్లు. వీళ్ళు ఐదో తరగతి చదువుతుండగా పదకొండేళ్ల గౌతమి గాయత్రిలు ఇదే స్కూల్లో ఆరో తరగతి చదువుతున్నారు. హర్షిత్, వర్షిత్లు ఏడో తరగతి చదువుతున్నారు. వీరందరిది ఒకే పాఠశాల కావడం, ఈ మూడు జంటల్లోని కవలలను గుర్తుపట్టలేక పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు తికమక పడుతుంటారు.
నా పేరు గౌతమి, మా అక్క పేరు గాయత్రి, సిక్స్త్ క్లాస్. మేమిద్దరం ఒకటే తిరుండగా టీచర్లు సార్లు కన్ఫ్యూజ్ అవుతారు, దోస్తులు కూడా. గౌతమిని గాయత్రి అంటారు, గాయత్రిని గౌతమి అంటారు. గ్రామ ప్రజలందరూ తికమక పడుతూ ఉంటారు.
స్నేహితులైతే ఎవరు గౌతమో, ఎవరు గాయత్రినో, ఎవరు వర్షిత్, ఎవరు హర్షిత్నో తెలియక గందరగోళానికి గురవడం కామన్. చదువుల కోసం ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి వెళ్లే కావ్య, దివ్య, అలేహా, సలేహా, రామ్ లక్ష్మణ్, విరాట్, విశాల్ విషయంలోనూ సేమ్ టు సేమ్ సీన్. సాధారణంగా ఇద్దరు వ్యక్తులు ఒకేలా కనిపిస్తేనే చిత్రంగా అనిపిస్తుంటుంది. అలాంటిది ఊరంతా కవలలే కనిపిస్తే వడ్డాడిలాగే ఉంటుందేమో. ఇలా కవలల కారణంగా జిల్లాలోనే తమ గ్రామం ప్రత్యేకంగా నిలవడం తమకు ఎంతగానో ఆనందాన్నిస్తుందంటున్నారు వడ్డాడి గ్రామస్తులు. అయితే ఇలాంటి ప్రత్యేకతకు కారణం మాత్రం గ్రామంలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీనారసింహుడి కృపాకటాక్షాలే అంటున్నారు గ్రామస్తులు.